Hi viewers, మొన్న ఈ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ మీద అనిల్ అండ్ అజయ్ వాళ్ళిద్దరు సెల్ఫీలు తీసుకుంటే వచ్చి కారు ఢీ కొట్టింది, చనిపోయారని చెప్పేసి మాట్లాడుకున్నాం. విజువల్స్ బయటపడి వచ్చిన తర్వాత తెలిసింది, పాపం సెల్ఫీలు తీసుకోవటం కాదండి, ఆల్రెడీ సెల్ఫీలు అంతా అయిపోయింది, రోడ్డు మీద ఉన్నారు అంతే, అది కూడా ఆల్మోస్ట్ ఎడ్జ్లో ఉన్నారు. వెనక నుంచి ఇన్నోవా కొట్టేసి అసలు వెళ్ళిపోయింది. కింద కొంతమంది కామెంట్లు పెట్టారు, సార్ ఆ బ్రిడ్జ్ అండి, బ్రిడ్జ్లు కట్టేదే ఇబ్బంది రాకుండా వెహికల్స్ ఫ్రీగా మూవ్ అవ్వాలని, అటువంటి దాని మీద సెల్ఫీలు ఏంటండి, తప్పు కదండి, వాళ్ళు చనిపోవడం బాధాకరమే, బట్ అలా సెల్ఫీలు దిగడం కరెక్ట్ కాదని అన్నారు. Yes, I too agree. నేను అందుకే ఆ రోజు కూడా చెప్పున్నా, ఫుట్ బోర్డ్ లాంటిది ఉండిదో పక్కన, అటువంటి దాని మీద ఓకే, కానీ రోడ్డు మీద కరెక్ట్ కాదని నేను కూడా అన్నా. బట్ ఇప్పుడు విజువల్స్ కనపడుతుంది అంటే వాళ్ళు సెల్ఫీలు ఇవన్నీ ఆల్రెడీ తీసుకున్నారు, అంతా అయిపోయింది. మిడ్ నైట్ ఆ రోడ్డు పక్కన ఇట్లా మాట్లాడిన మూమెంట్లోనే ఆ సైడ్ నుంచి వచ్చి ఇంకా కొట్టేసి వెళ్ళిపోయింది ఇన్నోవా కారు. ఇంతవరకు నాకు తెలిసి ఇన్నోవా కారులు ఎవరున్నారు ఏంటి నాకు తెలిసి అయితే దొరికినట్టు నాకైతే ఎక్కడ న్యూస్ అయితే రారా. ఇప్పుడేమన్నారు, ఈ కేబుల్ బ్రిడ్జ్ మీద, దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ మీద ఎవరన్నా కానీ వచ్చి సెల్ఫీలు దిగుతాం కనుక మేము చూస్తే ఇమీడియట్గా వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తాం, కేసు పెడతాం. ఇక మీదట సెల్ఫీలు దిగే వాళ్ళు దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ మీదకి రావద్దు. కేబుల్ బ్రిడ్జ్ని చూద్దాము అని వచ్చారా, రోడ్డు మీద కాకుండా ఆ పక్కన ఉన్నటువంటి ఫుట్ బోర్డ్ ఏదో ఉండేది కదా, ఆ సైడ్న నడుచుకొని వెళ్ళిపోండి, లేదా నించొని కాసేపు వస్తానని చూడండి, రోడ్డు మీదగా రావద్దు. సెల్ఫీలు అంటూ ఉన్న ట్రాఫిక్ అంతరాయం కలిగించే ఏదైనా చేసినా ఫైన్ వేస్తాం, తీసుకుని లోపలేస్తాను అన్నారు. సో ఇక్కడ వీళ్ళు కూడా అదే క్లారిటీతో ఉన్నారు. వెహికల్స్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు ఎలా వస్తారేంటో తెలియదు, సో అవి వెళ్ళే దారిలో మీరు ఉండొద్దు అంతే, ఫస్ట్ జాగ్రత్త అది. ఇక సెల్ఫీలు దిగుతూ కనుక ఉంటే అసలు ఊరుకునేది లేదు, ఇంకా కేసు పెడతాం మీ మీద, జాగ్రత్త అని చెప్పేసి అన్నారు.